Okay, lights okay, sound okay, camera okay, frame okay, okay okay. Take one, action. YouTube, one more, one more. Take two, action. YouTube వేట మొదలుపెట్టింది. ఇక యూట్యూబ్లో ఇలాంటి ఛానల్స్కి అంతమే. ఇలా చెప్తేనే వింటారా? నార్మల్గా ఇన్ని రోజులు నేను మన ఛానల్లో ఏదైతే చెప్పానో, మీరు మీ ఛానల్లో ఇలాంటి వీడియోస్ అనేది చేస్తున్నట్టయితే మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. ఆల్రెడీ మానిటైజేషన్ అయినా సరే మీ ఛానల్ డిమానిటైజ్ అవుతుందని ఎన్నోసార్లు చెప్పడం అయితే జరిగింది. కొన్ని వీడియోస్ కింద కొంతమంది ఊరుకోండి అన్న, ఆల్రెడీ మేము ఇలాంటి వీడియోసే చేస్తున్నాం, మా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిందని కూడా కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ ఎప్పుడైతే జులై 15, 2025 అప్డేట్ అయితే వచ్చిందో, మనకు అప్పుడెప్పుడో యుగాంతం అప్డేట్ లాగా ఇప్పుడు యూట్యూబ్కి సంబంధించి ఏదైతే యుగాంతం అప్డేట్ అన్నట్టుగా మనకు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా దీనిపై మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే నిన్నటి నుండి నాకు ఒక నలుగురు అయితే మెసేజ్ అయితే చేశారు. వాళ్ళ ఛానల్స్కి డైరెక్ట్గా యూట్యూబ్ నుండి మెయిల్ వచ్చింది, మీ ఛానల్ అనేది డిలీట్ చేస్తున్నామని మెయిల్ అయితే వచ్చినట్టు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి కాపీరైట్ అనేది ఇవ్వకుండా యూట్యూబ్ అయితే డైరెక్ట్గా వాళ్ళ ఛానల్స్ని డిలీట్ అయితే చేయడం అయితే జరిగింది. సో యూట్యూబ్ ఏదైతే జూలై 15, 2025కి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చిందో అది కొత్త అప్డేట్ అయితే కాదు, కానీ ఏదైతే పాత అప్డేట్ అయితే ఉందో దాన్ని కొంత ఫాస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఎవరైతే మాస్ ప్రొడ్యూస్డ్ కంటెంట్ అయితే చేస్తారో, ఏ కేటగిరీ అయినా తీసుకోండి, మాస్ ప్రొడ్యూస్డ్ కంటెంట్ కానీ రిపిటేటివ్ కంటెంట్ కానీ చేస్తున్నట్టయితే అలాంటి ఛానల్స్కి ఇంకా యూట్యూబ్ అయితే కన్నెర్ర చేసింది. సినిమాటిక్ స్టైల్లో చెప్పాలంటే కన్నెర్ర చేసిందని అయితే చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఇప్పటి నుండి మీ ఛానల్లో ఇలాంటి వీడియోస్ అనేది, ఇప్పుడు మళ్ళోసారి చెప్తాను, ఇలాంటి వీడియోస్ అనేది చేసినట్టయితే మానిటైజేషన్ అయితే అవ్వదు, మానిటైజేషన్ అయినా సరే డిమానిటైజ్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీ అందరికీ కూడా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా వీడియోని లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అనేది ఏమవుతుందంటే యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంత క్రియేటర్స్కి అయితే పుష్ అయితే చేయడం జరుగుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఫస్ట్ చూసుకున్నట్టయితే వాళ్ళ ఛానల్లో స్లైడ్ షో వీడియోస్ అనేది చేస్తున్నారు. స్లైడ్ షోకి సంబంధించి టెక్స్ట్ అనేది ఇచ్చేసి దానికి ఏదో ఒక మ్యూజిక్ అనేది యాడ్ చేసి ఈ విధంగా మీరు వీడియోస్ అనేది చేస్తున్నట్టయితే వెంటనే మీరు ఇలాంటి వీడియోస్ అనేది చేయడం అయితే ఆపేయండి. ఇలాంటి వీడియోస్ అనేది మీరు చేస్తున్నట్టయితే డెఫినెట్గా మీ ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వదు. ఆల్రెడీ మానిటైజేషన్ అయినా సరే ఎప్పుడోసారి మీ ఛానల్ అనేది డిమానిటైజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ గుర్తుంచుకోండి, ఒకటే చెప్తాను ముందుగా, మనం ఎలాంటి వీడియో చేస్తున్నా సరే కేటగిరీ ఏదైనా తీసుకోండి పర్లేదు, మనం ఎప్పుడైనా సరే మన ఫేస్ అనేది చూపిస్తూ అయినా లేకపోతే వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ అయినా సరే, ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ అయినా అని చెప్పేసరికి చాలామంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళవి వీడియోస్ అనేది కాపీ చేసి దానికి కామెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా కాదు, మీ ఓన్ కంటెంట్కి వాయిస్ ఓవర్. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తాను, ఇప్పుడు నేను ఏదైతే నా యూట్యూబ్ సెటప్కి సంబంధించి నేను వీడియో చూపించాలనుకున్నాను అనుకోండి, నేను ప్రతిసారి నా ఫేస్ అనేది కనిపించాలి కదా అనే విధంగా పెట్టేసి ఇది నా చెట్టు, ఇది నా మైక్ ఈ విధంగా చూపించాల్సిన అవసరం అయితే లేదు. నార్మల్గా ఏదైతే నేను బ్యాక్ కెమెరా అనేది ఆన్ చేసి కంప్లీట్గా నేను ఏ విధంగా నా యూట్యూబ్ సెటప్ ఉందనేది చూపించవచ్చు. ఈ విధంగా మీరు వ్లాగ్స్ రికార్డ్ చేస్తున్నా, మీ ఓన్ క్రియేటివ్గా ఏదైనా వీడియోస్ అనేది చేస్తున్నట్టయితే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ వేరే వాళ్ళ చైనా వీడియోస్ అనేది కాపీ చేసుకొని దానికి మీరు తెలుగులో ఇలా అయిపోతుంది, ఇలా జరుగుతుంది, ఇలాంటి కామెంటరీ మాత్రం ఇవ్వకండి. ఛానల్స్కి అయితే మానిటైజేషన్ అనేది అవ్వడం అయితే జరగదు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇందులోనే ఇంకా కొంతమంది ఏదైతే చాగంటి గారికి సంబంధించి లేకపోతే వివేకానంద, అబ్దుల్ కలాం, ఇక ప్రతి ఒక్కరి కోర్స్ అనేది తీసుకోవడం, దానికి ఏదైతే కొంత మాడిఫై చేసి టెక్స్ట్ అనేది యాడ్ చేసి మ్యూజిక్ యాడ్ చేయడం ఈ విధంగా, లేకపోతే వాళ్ళు దానికి ఏదైతే ఏదో ఒకటి కలర్ఫుల్గా యాడ్ చేసి వీడియోస్ అయితే పెడుతుంటారు. ఆ విధంగా పెట్టినా సరే మానిటైజేషన్ అయితే అవ్వదు. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మోస్ట్ ఇంపార్టెంట్, సో చాలామంది సీరియల్స్కి సంబంధించి ఎపిసోడ్ ఎపిసోడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. కొంతమంది ఫొటోస్ పెడుతుంటారు, కొంతమంది ఫొటోస్ పెట్టకుండా ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంటారు. సీరియల్స్కి సంబంధించి సింపుల్గా చెప్తున్నాను, మీరు ఏ విధంగా కూడా అనేది చూపిస్తూ కూడా మీరు వీడియోస్ అయితే చేయకండి. ఎప్పటికైనా ప్రాబ్లం, అది మీ ఓన్ కంటెంటే కాదు, మీ ఛానల్లో చేయకండి. యూట్యూబ్ ఎక్కువగా ఫోకస్ చేసింది కేటగిరీ ఏదైనా సరే మాస్ ప్రొడ్యూస్డ్ అంటే ఒకే ఫార్మేట్లో ఉన్న వీడియోస్ అనేది చేస్తున్నా, అదేవిధంగా రిపిటేటివ్ వీడియోస్ అనేది చేస్తున్నా సరే అలాంటి ఛానల్స్కి ఇక యూట్యూబ్ అయితే కన్నెర్ర చేస్తుంది అనమాట అట్లా, ఓకేనా. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే సో ఏఐ రిలేటెడ్ వీడియోస్కి సంబంధించి మీరు కొంత క్రియేటివ్ మైండ్ అనేది యూజ్ చేసుకున్నట్టయితే ప్రాబ్లం లేదు. అలా కాకుండా మీరు సింపుల్గా మాకు ఎలాంటి వర్క్ అవసరం లేదు, చాట్జీపీటీ క్రియేట్ వీడియో ఇంకోటి ఏదో ఉంటుంది, ఆ తర్వాత ఎడిట్ అంతే, వాయిస్ ఓవర్ ఇంకోటి ఎడిట్ అంతే, అప్లోడ్. ఏముంది ఇక్కడ మీ క్రియేటివ్ మైండ్ ఏముంది ఆలోచించండి, మీరు ఆలోచించండి. సో ఇలాంటివి మీరు ఎక్కువగా చేస్తున్నా సరే మీ ఛానల్కి మానిటైజేషన్ అవ్వదు. ఎందులో ఒక దానిలో అయినా సరే మీ క్రియేటివిటీ అనేది ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకా చూసుకున్నట్టయితే షార్ట్స్కి సంబంధించి ఇంతకుముందే ఇది కామెంట్ చూశాను మన లాస్ట్ వీడియో కింద.
వేరే వాళ్ళ వాయిస్ అనేది యూజ్ చేసుకోవచ్చా? వేరే వాళ్ళ వాయిస్ అనేది అది డైలాగ్ అవ్వచ్చు, లేకపోతే కామెడీ వీడియో అవ్వచ్చు. షార్ట్స్లో కూడా మీరు వేరే వాళ్ళ వాయిస్ అనేది యూజ్ అయితే చేసుకోవద్దు. ఎందుకంటే కంప్లీట్గా అది వాళ్ళ కంటెంట్ అనమాట. దానికి రైట్స్ అన్నీ కూడా వాళ్ళకే ఉంటాయి కాబట్టి వాళ్ళు మీకు కాపీరైట్ అనేది ఇచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా వాళ్ళు దాన్ని ఏదైతే మీకు రిమిక్స్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారో దాన్ని ఆఫ్ చేసినట్టయితే ఇక్కడ మీ వీడియో కూడా మ్యూట్ అవుతుంది, అన్లిస్టెడ్ అవుతుంది. ఆ తర్వాత మీ వీడియో అనేది 30 డేస్ తర్వాత డిలీట్ అవుతున్నట్టు యూట్యూబ్ నుండి మీకు మెయిల్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి అలాంటివి యూజ్ చేసుకోకండి. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ రీసెంట్గానే ఒక వీడియో చేశాను, ఏ విధంగా మీరు షార్ట్స్లో మ్యూజిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు అని. కానీ వేరే వాళ్ళ వాయిస్ వీడియోస్ మాత్రం మీరు యూజ్ అయితే చేసుకోకండి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే బయట ప్రోగ్రామ్స్కి సంబంధించి మా ఫోనే కదా, మేమే రికార్డ్ చేసాం, రికార్డ్ చేసి వీడియోస్ అనేది పెట్టొచ్చా అంటే వేరే ఏవైనా సరే ఈవెంట్స్ తీసుకోండి, వేరే ప్రోగ్రామ్ తీసుకోండి, వాటికి సంబంధించి మీరు అప్లోడ్ చేయడానికి మీకు రైట్స్ అయితే ఉండవు. మీరు నార్మల్గా వ్లాగ్స్ అనేది చేసుకోవచ్చు, ఇక్కడికి వెళ్ళాను అనేది మీరు చూపించవచ్చు. అలా కాకుండా కంప్లీట్గా మీరు ఇక అదే ప్రోగ్రామ్ని రికార్డ్ చేసి మీ ఛానల్లో పెట్టినట్టయితే ఖచ్చితంగా మీ ఛానల్ అనేది మానిటేషన్ అనేది అవ్వడం అయితే జరగదు. మీరు వ్లాగ్స్ రికార్డ్ చేసేటప్పుడు కూడా గుర్తుంచుకోండి, నార్మల్గా మనం ఇప్పుడు నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను, అక్కడ నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేస్తూ, అంటే నా కామెంటరీ అనేది ఇస్తూ ఆ విధంగా పెట్టొచ్చు. కానీ కంప్లీట్గా ఇక నేను స్టార్ట్ చేశాను ఇక రికార్డింగ్ పెట్టొచ్చు, మనకే వ్యూస్, ఈ విధంగా పెట్టినట్టయితే అస్సలు మీ ఛానల్ అనేది మానిటేషన్ అవ్వదు. అలాంటి కంటెంట్ అనేది మానుకోండి. సో ఇవే కావండి, నేను చెప్తున్నాను ఒకటే, మీరు ఎలాంటి కంటెంట్ అయినా తీసుకోండి, మీకు క్రియేటివ్గా ఆలోచించి మీరు వీడియోస్ అనేది చేసినట్టయితే ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా మీరు ఎలాంటి వర్క్ అనేది చేయకుండా సింపుల్గా కాపీ పేస్ట్ చేస్తూ మేము యూట్యూబ్లో మనీ సంపాదించుకోవచ్చు అంటే ఇప్పటి నుండి అలాంటివి అయితే యూట్యూబ్లో మీకు వర్క్ అయితే అవ్వవు. ఊరికే దాని నుండి మీకు టైం వేస్ట్ తప్ప యూజ్ అయితే ఉండదు. మెయిన్గా నేను రికమెండ్ చేసేది మీరు ఫేస్ క్యామ్ వీడియో చేయండి, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వ్లాగ్ చేస్తున్నట్టయితే వాయిస్ ఓవర్ వీడియోస్ కూడా కొన్నిటికి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా మీరు వీడియోస్ అయితే చేయొచ్చు. మీ కంటెంట్ అనేది యూజ్ చేసుకొని వేరే వాళ్ళ కంటెంట్ అనేది యూజ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చినట్టయితే అలాంటి కంటెంట్కి కూడా మానిటేషన్ అవ్వడం అయితే జరగదు. సో ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అనేది కొంత డిఫరెంట్గా ట్రై చేశాను, ఎందుకంటే నార్మల్గా చెప్తే ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు కాబట్టి కొంత అటు అటుగా చేంజ్ అయితే చేయడం అయితే జరిగింది. వీడియో ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ అనేది ఉన్నా సరే కింద కామెంట్ చేయండి, నేను కూడా సరి చేసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.